ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఆత్మపూర్వక ప్రణామాలు తెలుపుకుంటున్నానండి. ఇక్కడికి వచ్చిన ధ్యాన మహిళలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ మాస్టర్స్కి, ఇక్కడ వంశీ మాస్టర్కి, రాజు గారికి, ఇక్కడికి వచ్చిన మాస్టర్స్ అందరికీ కూడా ధన్యవాదాలండి. నేను రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చానండి ధ్యానానికి. పరంగా నాకు బ్యాక్ పెయిన్ అనమాట. బ్యాక్ పెయిన్ కోసం నేను ఎలా ఉంటుందో ధ్యానం అసలు చూద్దాము, అసలు అందరూ తగ్గుతుంది అంటున్నారు కదా, ఈ ధ్యానం చేస్తే తగ్గుతుందా అనేసి అంటున్నారు కదా, అలా ఎలా నమ్ముతాము, నేను చేస్తే నాకు తెలుస్తుంది కదా అని చెప్పి నేను ఒక ఇరవై ఒక్క రోజు ధ్యానం చేస్తాను, తగ్గితే అప్పుడు కంటిన్యూ చేద్దాము, ఇందులో ఏముందో చూద్దాం అని చెప్పేసి నేను ధ్యానం స్టార్ట్ చేశాను. చేసేటప్పుడు రెండు రోజులు కూడా నేను కూర్చోలేకపోయాను, అలా పడుకుండిపోయాను. మూడో రోజు అలాగా కొంచెం అరగంట సేపు కూర్చున్నాను. నాలుగో రోజు అయితే నాకు తెలియకుండా ఆ గంట సేపు అలా కూర్చుండిపోయాను. నాకు చాలా అనుభవాలు కూడా వచ్చాయన్నమాట. ఆ నాలుగో రోజు నాకు అసలు బ్యాక్ పెయిన్ అన్నది నాకు అస్సలు లేదనమాట. హెల్త్ పరంగా ఏంటి ఇంత నాలుగో రోజే నాకు ఇంత క్లియర్ అయిపోయింది అనిపించింది. మాస్టర్స్ రోజుకు ఒక అనుభవం అనమాట. మాస్టర్స్ రావడం ఏదో ఒక అనుభవం అనమాట. నాకు చుట్టూ సువాసనలు రావడం, అక్కడ నేను ఊదత్తులు కూడా వెలిగించేదాన్ని కాదు. రూమ్ అంతా కూడా సుగంధ పరిమాణాలతోని చాలా అద్భుతంగా ఉంది. ఏంటి అని చెప్పి సీనియర్ మాస్టర్ని అడిగితే మాస్టర్స్ వచ్చారు అని చెప్పేసి అనేవారు అనమాట. ఓహో మాస్టర్స్ వస్తున్నారా అయితే అని నాకు నమ్మకం అది కలిగిందనమాట. అలాగా ఐదో రోజు అలా నా మొబైల్ తీసుకొని స్క్రీన్ మీద కృష్ణుడి బొమ్మ అది పెట్టేసి వెళ్ళిపోయారు ఎవరో. ఏంటని చూసుకునేసరికి కృష్ణుడు అనమాట నా మొబైల్లో అలా కనిపించింది. అలాగా చాలా అనుభవాలు అనమాట. పత్రిజీ సార్ మా ఇంటికి రావడం, వంశీ సార్ రావడం, క్లాసులు చెప్పడం మా ఇంట్లోని. వాళ్ళకి నేనేమో టీ పెడదామని చెప్పి రూమ్లోకి వెళ్ళేసరికి కనిపించేవారు కాదు. ఏంటి ఇప్పుడే కదా క్లాసులు చెప్పారు ఏమైందని చెప్పేసి చూసేసరికి బెడ్రూమ్లో పడుకొని ఉండేవారు అనమాట. ఓహో అని చెప్పేసి అప్పుడు నేను చేసి పెట్టేదాన్ని. అలా మాస్టర్స్ కూడా చాలామంది రావడం, మా ఇంటికి రావడం, తర్వాత బాబా కూడా నాకు కనిపించడం మా ఇంట్లోనే. అలా చాలా అనుభవాలన్నీ కలిగాయండి. ఇంకా చెప్పడానికి ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఇంకా చ నాకు ధ్యానం అప్పటి నుంచి నేను ఎప్పుడైతే నేను ఈ ధ్యానం గురించి తెలుసుకున్నానో, మాస్టర్స్ క్లాసులన్నీ వినడం, ఆ ద్వారా నా ఏం మార్చుకోవాలి, మనం ఏం మార్చుకోవాలి, ఇందులోకి వచ్చిన తర్వాత చాలా అద్భుతంగా ఉంది. మా కుటుంబం కూడా చాలా కూడా చేంజ్ అయ్యింది. మా ఇంట్లో కూడా శాకాహారంగా అందరూ మారిపోయారు.
మా పిల్లలతో సహా చక్కగా ధ్యానం చేస్తున్నారు. చాలా అద్భుతంగా ఉందండి లైఫ్. ఇంకా ధ్యా నాలాగే అందరూ కూడా మారాలి, ధ్యానం చేయాలి, ఇంకా ప్రచారం చేయాలి. ఇంకా నేను ఈ భూమి మీదకి వచ్చింది ఏంటి అని తెలుసుకున్నాను. తెలుసుకున్న దగ్గర నుంచి నాకు నిద్ర పట్టేది కాదనమాట. ధ్యాన ప్రచారం చెయ్యాలి, ఈ లైఫ్ ఎంతో చిన్నది, ఇంకా చాలా టైం అయిపోయింది, ఉన్న సమయం కూడా వేస్ట్ చేయకన్నా ప్రతి ఒక్కరికి ధ్యానం గురించి చెప్పాలి, అందరూ కూడా మారాలి, శాకాహారులుగా మారాలి, ధ్యానం చెయ్యాలి, ఒక పిరమిడ్ కట్టాలి అనే సంకల్పం అనుకున్నానండి నేను. దాని మీదట నేను అందరికీ చెప్పడం చేస్తున్నాను. పిరమిడ్ కూడా వస్తుందనేసి నేను అనుకుంటున్నాను. Thank you masters, thank you అండి, thank you. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఇదే కాకుండా మన మహిళలకి మనలో ఎంతో ఎనర్జీ ఉంది, అందరూ కూడా కూడా అందరూ కూడా మొక్కలు కూడా నాటాలి. ప్రతి ఒక్కరు కూడా ఒక పుట్టినరోజు అని, ఒక పెళ్లి రోజు అని, ఒక పండగ రోజు అని అలా ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటాలి. నేను మొక్కలు కూడా ప్రతి చోట నాటుతున్నాను, అందరికీ కూడా ప్రచారం చేస్తున్నాను. మొక్కలు కూడా అందరూ పెంచుదామండి. Thank you అండి, thank you.
UDA colony ఏరియాలో ఒక మంచి గ్రూప్ని తయారు చేసి ఇంటింటికి పాంప్లెట్లు ఇస్తూ ధ్యాన ప్రచారం చేస్తున్నారు. అక్కడ త్వరలో మనకి పిరమిడ్ రాబోతుంది. గట్టిగా చప్పట్లు కొడదాం. అక్కడ అక్కడ ఉడా కాలనీ మొత్తానికి ఒక పార్క్ ఉంది. ఆ పార్క్లో వాళ్ళు ప్లేస్ అడిగారు. ఆ ప్లేస్ గురించి వీళ్ళందరూ ఒక కమిటీ వేసి ఆ కమిటీలో కమిటీ రిజిస్ట్రేషన్ చేయించుకొని ఇప్పుడు మన పిరమిడ్ అంటే అక్కడ మూమెంట్ రావడానికి ఎక్కువగా ప్రచారం జరగడానికి జయశ్రీ మేడం గారు ఎక్కువగా అవిరాళంగా కృషి చేస్తున్నారు. జయశ్రీ మేడం గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. తర్వాత దుర్గా పిరమిడ్ విజయనగరానికి ఒక గొప్ప అడ్డా. ఏం జరిగినా అక్కడి నుంచే జరిగేది ఇంతకుముందు. సో ఆవిడ వెళ్ళిన తర్వాత ఎలా రా బాబు అనుకున్న టైంలో జయశ్రీ మేడం వచ్చారు అక్కడ ఆ ఏరియాకి.
ఈ స ఈ ఇక్కడ సభలో ఉన్న అందరికీ వేల వేల నమస్కారాలు. అనుకోకుండా వచ్చాను ఇవాళ ఇక్కడికి. రానన్నాను ఫస్ట్. బ్యాంక్ వాళ్ళు ఫోన్ చేశారు, అంటే అలా అలా పిలిపించారు పత్రిసారి ఇక్కడికి, వెళ్ళి విజయనగరం మీ వాళ్ళందరినీ కలువు అన్నట్లుగా నన్ను ఇక్కడికి పంపించారని నేను చాలా సంతోషపడుతున్నాను.
నేను మొదటి నుంచి కూడా భగవంతుడు అనేది నా ఎప్పుడు కూడా నేను పెద్దగా నమ్మేదాన్ని కాను. ఏదో పూజలు అందరితో పాటు ఏదో చేసేదాన్ని. ఆ తర్వాత తర్వాత కూడా అమ్మగారు ఎప్పుడైతే అరవైపోయారో ఆ తర్వాత నుంచి నాకు ఏంటంటే అందరూ కూడా ధ్యానంలోకి వెళ్తున్నారు, ధ్యానం చేస్తున్నారు. ఈ ధ్యానంలో ఈ దీంట్లోకి వెళ్తే మనకి ఏంటంటే ఒక భయం కానీ ఒక విచారం కానీ అంత సంతోషం ఉండేటట్టు ఉన్నది అని చెప్పేసి నేను భావించాను. నేను అంతలాగా కూడా ధ్యానానికి ఎక్కడ ధ్యానం అంటే అక్కడికి వెళ్ళిపోయేదాన్ని. అప్పుడు ఒక మూడు నెలల కిందట నాకు ఏంటంటే ఒక ఈ బ్రే ఇక్కడ నరం కట్ అయింది. దానివల్ల నాకు ఇది వినిపించేది కాదు. వినిపించకపోతే చాలా మటుకు తీసుకెళ్లారు. మా ఆయన అంతలాగా తిప్పారు. ఇంకా డాక్టర్లు కూడా ఏమన్నారంటే, ఇంకా అది చెవు వదిలేయమ్మా, వదిలేసి నువ్వు మామూలుగా కుడి చెవు వినిపిస్తుంది కదా, నువ్వు దాని గురించి నువ్వేం బాధపడకు అని అంటే, ఇంకా చాలామంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళాను, అవ్వలేదు. తర్వాత ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఒక మూడు నెలలకే నేను ధ్యానం కూడా కూర్చునేదాన్ని. కూర్చున్న తర్వాత నాకు అది వినిపించడం కూడా నాకు వినిపించింది ఫోన్ మాట్లాడుతుండగా. అప్పుడు అందరికీ కూడా చెప్పాను, నాకు వినిపిస్తుంది వినిపిస్తుంది అని. డాక్టర్లు కూడా చేతులు ఎత్తేసారు అది వినిపించదు అని. అటువంటిది కూడా నాకు వినిపిస్తుంది అంటే ఇంతకన్నా కావాల్సింది ఇంకేముందని చెప్పేసి అప్పటి నుంచి నాకు ధ్యానం పట్టు కుదిరింది అన్నమాట. అదే కుదిరిన దగ్గర నుంచి కూడా నేను డ్యూటీలో కూడా ధ్యానం గురించి అందరికీ ప్రతి ఒక్కరికి కూడా నేను ఎవరిని విడిచిపెట్టను, వాళ్ళందరికీ కూడా చెప్తుంటాను. నేను ఈ మధ్యని రాజుగారితో కలిసి తొంభై రెండు రోజులు పాదయాత్ర చేశాను. వెళ్ళి ప్రతి ఇంటికి కూడా మేము ఈ శాకాహారం గురించి స్పష్టంగా వాళ్ళకి చక్కగా చెప్పడం జరిగింది.
ధ్యాన మహాయజ్ఞం అంటే ఇప్పుడు పాదయాత్ర చేశారు కదా రాజాపతిరాజు గారు, తొంభై రెండు రోజుల పాటు మొత్తం ఆంధ్ర మొత్తం ఈ చిత్తూరు శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు కొటాలలో అది కంప్లీట్ చేశారు. అన్ని రోజులు ఆవిడ ప్రచారంలోనే పాల్గొన్నారు. ఆవిడ ఆవిడ గట్టిగా చప్పట్లు కొడదాం. జంతు బలులు ఎందుకు ఆపాలి, దాని మీద అవేర్నెస్ కల్పిస్తూ జయపతిరాజు గారు చేసిన ఆ కార్యక్రమానికి మేడం వంతు సహాయంగా ఆవిడ ఆ పాదయాత్ర మొత్తం ఉన్నారు వరలక్ష్మి గారు. తర్వాత మనకి senior most pyramid master Bobbili, ఆవిడంటే తెలియని వాళ్ళు లేరు, భవానీ మేడం. సో ఆవిడ ఆవిడ కూడా ఎంతో ప్రచారాన్ని ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో అవిరళంగా కృషి చేస్తూ ధ్యాన ప్రచారాన్ని, శాకాహార ప్రచారాన్ని ఆవిడ ఎంపీ కూడా, ఎమ్మెల్యే కింద, బొబ్బిలి ఎంపీ కింద కూడా పోటీ చేశారు ఆవిడ విజయనగరానికి కింద. సో గట్టిగా గట్టిగా చప్పట్లు కొడుతూ ఆవిడని మాట్లాడాల్సింది కోరుచు.
అందరికీ నమస్కారం. నా పేరు సూర్యభవాని, మాది బొబ్బిలి. నేను ధ్యానంలోకి వచ్చి పద్నాలుగు సంవత్సరాలు అయింది. సో ధ్యానం ద్వారా నేను చాలా చాలా ఆనందంగా ఉన్నాను, చాలా ఆరోగ్యంగా కూడా ఉన్నాను.
ఈ దినం చాలా సుదినం. ఎందువలనంటే ప్రపంచ మహిళా దినోత్సవం. మహిళ అంటే సృష్టికి మూలం. అటువంటి మహిళా దినోత్సవం నాడు ఇంతమంది మహిళలు ఈవేళ ఈ మహిళా దినోత్సవానికి విచ్చేసినందుకు మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం.
మహిళలు అంటే ఒక ప్రత్యేకత ఏమిటంటే ఇంటికి మహాలక్ష్మి. అటువంటి మహాలక్ష్మి యొక్క ప్రపంచ దినోత్సవ కార్యక్రమాల్లో పాల్గొనేందుకు చాలా ఆనందంగా ఉంది. అట్లాగే మహిళలు అన్ని అన్ని రంగాల్లో ముందు ఉండాలి. అన్ని రంగాల్లో సాంఘికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ఉండాలి. దానికి తోడు జ్ఞానాన్ని కూడా ప్రబోధించాలి అనేది మా యొక్క అభిమతం. జ్ఞా జ్ఞానం కూడా మనం ప్రబోధించాలి. ఎందుకు అంటే స్త్రీ ఇంటికి మహాలక్ష్మి అంటే ఇంటిని చక్కదిద్దే బాధ్యత, పిల్లలను చక్కదిద్దే బాధ్యత, భర్తను చక్కని నడ నడవడికతో తీర్చిదిద్దే బాధ్యత ఒక స్త్రీకే ఉంటుంది. అటువంటి స్త్రీ జ్ఞానంలో ఉంటే చాలా అద్భుత ఫలితాలు సాధిస్తాం. అందుకు ప్రతి స్త్రీ కూడా జ్ఞానంలోకి వచ్చినప్పుడు వాళ్ళ నడవడిక, కుటుంబ తీర్చిదిద్దడం, పిల్లలను తీర్చిదిద్దడం, తర్వాత నిత్యము ఒత్తిడితో ఉన్న వాళ్ళు మనంతకంటే ఎక్కువ ఒత్తిడితో ఉంటారు వాళ్ళు. అటువంటి ఒత్తిడిని అధిగమించాలంటే జ్ఞానమే అతి ముఖ్యము. కనుక ప్రతి ఒక్కరూ కూడా మన బాధ్యతగా తీసుకొని ఈ జ్ఞానానికి ప్రాధాన్యత ఇస్తూ మనం కొత్త వారిని కూడా మన జ్ఞానంలో తీసుకొని వచ్చి మన గురువు గారు ఇచ్చిన సందేశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఇందులో భాగస్వాములు చేయాలని నేను ఇవాళ ఈ మహిళా దినోత్సవ సందర్భంగా మీ మహిళలందరినీ ముఖ్యంగా కోరుతున్నాను. అయితే ఈ ఈరోజు ఒక ముఖ్యమైన రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. ఏమిటంటే నాకు వంశీ మాస్టర్ గారు ఒక ముఖ్య మార్గదర్శి. ఎందుకంటే ఆయన ఏదో ఒక విషయం చెప్పారంటే అందులో అంతరాత్మ ఏమో ఉంటుంది. ఎందుకంటే గతం మొన్న నేను ప్రకృతి వ్యాలీలో సారు నేను కలిసాం ప్రకృతి వ్యాలీలో. అలా డిస్కషన్లో సార్ నేను పదిహేనో తారీఖు నెల్లూరు వెళ్తున్నాను సార్, అదే నెల్లూరు వెళ్తే తప్పనిసరిగా తపోవనం వెళ్ళు అన్నారు. అయితే నేను ఎన్నో పనుల మీద వెళ్ళాను, అయినా తప్పనిసరిగా తపోవనం వెళ్ళాను. మా మనవాడిని తీసుకొని ఒక శుభకార్యంకి వెళ్ళాం. అక్కడ గృహప్రవేశానికి వెళ్తూ ఆ కార్యం ముందు ఉదయం సాయంకాలం గృహప్రవేశం అంటే ఉదయమే ఒకరోజు ముందు వెళ్ళి సార్ చెప్పారని పదహారు గృహప్రవేశం అంటే పదిహేనుని నెల్లూరు చేరుకొని ఆ రోజు తపోవనంకి నేను వెళ్ళాను. అది గ్రీన్ సిటీ అని మన నెల్లూరుకి పది కిలోమీటర్లు ఉంటుంది, బుచ్చాయి బుచ్చాయిపాలెం మండలం, గీతా యూనివర్సిటీ గేటు దగ్గర కొద్దిగా లోనకి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లోనికి వెళ్ళాలి. అదే అది సారా దాన్ని అక్కడ దాన్ని డెవలప్ చేస్తున్నారు. ఇప్పుడు నేను డెవలప్ అవుతుంది, కానీ ఆ వాతావరణం తపోవనం అంటే తపోవనంలాగా ఉంది. అక్కడ విగ్రహాలు ఎంత చక్కగా తీర్చిదిద్దారంటే, అంటే మన మునులు, మన గురువు గారు ఆ ఆ వాతావరణంకి ఏం కావాలో అవి చక్కదిద్దుతూ, అందులో ముఖ్యమైన రెండు ఘట్టాలు మీకు చెప్పాలి. ఏమిటంటే జ్ఞాన వెంకటేశ్వరులు పెట్టారు విగ్రహం, జ్ఞాన వెంకటేశ్వరులు. ఆ గుడి కట్టి అంటే పిరమిడ్ కట్టి దానిలో జ్ఞాన వెంకటేశ్వర ఆ విగ్రహం చూస్తే అద్భుతంగా కళ్ళు మెలిగిపోతే మనం అలా కూర్చొని జ్ఞానం చెయ్యాలనిపిస్తుంది. ఆ వాతావరణంలో నాకు చాలా చక్కగా నాకు నచ్చింది. థర్డ్ ఏం చేశారంటే దాన్ని ఏ ఒక్కరైనా అయ్యే తిరుపతి వెళ్ళినప్పుడు కానీ నెల్లూరు ఎవరు వెళ్ళినా సరే తపోవనం ప్రతి ఒక్కరు సందర్శించాలని కోరుతున్నాను. ఎందుకు అంటే ఆ వెంకటేశ్వర్ల జ్ఞాన వెంకటేశ్వరులు జ్ఞానం చేస్తూ వెంకటేశ్వర విగ్రహం తయారు చేసి పెట్టారు అక్కడ. అంత అద్భుతమైన విగ్రహం. దాని ఆ చుట్టూ ఏం చేశారు, అష్ట లక్ష్మి, మన అష్టలక్ష్మిలు ఉన్నారు కదా, వా పేరు మీద పెర్మిట్లు పెట్టారు చుట్టూను. వుడ్డుతో తయారు చేసి మనిషి కూర్చొని జ్ఞానం చేసుకునే వీలుగా చుట్టూను. అంటే ఆ విగ్రహం ముందు మనం జ్ఞానం చేసుకోవచ్చు. అంతకే ఇంకా అద్భుతం ఏమిటంటే దానికి అండర్ గ్రౌండ్ పెట్టారు. అండర్ గ్రౌండ్ పెట్టి అక్కడ శివుడు పటిక శివలింగం పెట్టారు కిందనే, ఆ ఆలయం కిందనే పటిక శివలింగం పెట్టారు. ఆ శివలింగం చుట్టూ రుద్రాక్షమాలతో పిరమిడ్లు తయారు చేశారు. అంటే ఆ రుద్రాక్ష కిందన కూడా మనం జ్ఞానం చేసుకోవచ్చు. నేను సరిగ్గా పదకొండు పదికి వెళ్ళా అక్కడికి. ముందు అండర్ గ్రౌండ్కి వెళ్ళా, కూర్చొని ఆ పటికలింగం పై కూర్చోన్నాను. ఒంటి గంట పదికి లేచాను నేను. మెడిటేషన్ మా ఎప్పుడు మా మనవాడు మెడిటేషన్ చేయరాజు అని చేయడు, వాడు మెడిటేషన్లో కూర్చొని నాతో సహా నేను పదకొ ఒంటి గంట పావు నిలబడితే ఆడు ఒంటి గంటన్నర వరకు లేదు, ఇంక చేస్తాను కదా మళ్ళీ కళ్ళు మూసాను. అంటే అంత ఎప్పుడు కూడా మెడిటేషన్ రాని వ్యక్తి కూడా గంట పైన మెడిటేషన్ చేశాడు. అంటే ఆ వైబ్రేషన్ ఎంత అద్భుతంగా ఉన్నాయో మీరు ఊహించండి. తర్వాత అయిన తర్వాత మళ్ళీ వెంకటేశ్వర మన స్వామి విగ్రహం మళ్ళీ ముందు మళ్ళీ అరగంట విగ్రహ జ్ఞానం చేస్తూ చుట్టూ కలిదిరిగా ఆ ఆశ్రమం అంతా కూడా అది రెండున్నర ఎకరాల మధ్యలో పెట్టారు. ఇప్పుడు కూడా పని అవుతుంది. మేము వెళ్తున్నప్పుడు టైల్స్, ఫుట్పాత్ అన్నీ తయారు చేస్తున్నారు. ఎంట్రన్స్లో రెండు పిరమిడ్లు కట్టారు. అందులో గోశాల గోశాల అని కృష్ణుడి బొమ్మ ఒకటి పెట్టారు. ఎప్పుడైనా ఎవరైనా తపోవనంకి వెళ్తే తప్పనిసరిగా సందర్శించండి. చాలా అద్భుతమైన ప్లేసు.
చాలా వాతావరణం పక్కనే నా ఈ పెన్నా నది, పెన్నా నది కొద్దిగా ముందు ఇంకా డెవలప్ చేయాలి, పెన్నా నది పక్కనే ఉంటుంది. కాబట్టి నేను చాలా ఇంప్రెషన్ అయ్యాను. అది అది సారు తప్పనిసరి నువ్వు వెళ్ళవయ్యా అని అంటే ఎన్ని పనులు కంపల్సరీగా వెళ్ళాను. ఎందుకు మనం ఎప్పుడైతే మెడిటేషన్కి వచ్చో మనం లాగుతుంది, మనం వెళ్ళమనుకో అక్కర్లేదు, తప్పనిసరి మన పనులు విడిచిపెట్టి మనం వెళ్ళొచ్చు. అట్లాగే అక్కడి నుంచి ఏం చేశానంటే అక్కడి నుంచి ఏం చేశానంటే నేను అక్కడికి నెల్లూరుకి రెండు వందల కిలోమీటర్లు కొటాల జ్ఞాన జాతవనం, జాతవనం అని పేరు పెట్టారు కొటాల. ఇద్దరు బ్రదర్స్ దాన్ని నడిపించారు, ఒక బ్రదరు బాడీ వికెట్ చేశారు. ఆయన ఎప్పటి నుంచో సంక్రాంతి ఉత్సవాలు రావాలి సార్ రావాలో ఇంటికి వచ్చి ఆహ్వానం చేస్తున్నారు, వంశీ కూడా నువ్వు మీరు అటు వెళ్తే వెళ్ళాలని తప్పనిసరిగా అని అంటే నేను నెల్లూరు నుంచి కార్ బుక్ చేసుకొని డైరెక్ట్ కొటాల వెళ్ళాను. కొటాల్లో వెళ్ళి త్రీ డేస్ ఉన్నాను కొటాల్లో. అది కూడా అద్భుతమైన ప్లేస్, చాలా ప్రశాంతం. ఎనభై పెర్మిట్లు ఉన్నాయి అక్కడ. ఎనభై పెర్మిట్లు అన్నీ పెర్మిట్ అకామిడేషన్స్, అంటే అంటే హౌస్, ప్రతి బెడ్రూమ్ ప్రతి మనిషికి ఎవరు వెళ్ళా కూర్చోవచ్చు. అక్కడ ఈ మధ్యని రమణాశ్రమం అని ఒక పేరు పెట్టి ఒక పెద్ద బిల్డింగ్ కట్టారు. ఎన్ని ముప్పై ఆరు రూముల్స్. అక్కడ ఎవరైతే మౌనంగా జ్ఞానం చేస్తారో వాళ్ళకే ఇస్తారు. అది అలా పక్కా బిల్డింగ్ కట్టేశారు. అకామిడేషన్ మనం టైంకి ఎక్కడ కూర్చుంటే భోజనం టైం, నువ్వు ఇన్ని గంటలకు వచ్చావు నేను ఉండదు, ఏ టైంకి వెళ్తే భోజనం పెడతారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే భోజనం వండి పెడతారు. నాలుగు గంటలు మన గ్రౌండ్లో కూకుంటే టీ వచ్చేసింది. తర్వాత దానికి అదృష్టం ఏమిటంటే దాన్ని ఆనుకొని ఒక కొండ ఉంది. ఈ తప్ప ఈ త మన జాతవనాన్ని ఆనుకొని కొటాల్లో ఆ ఆనుకొని కొండ మీద ఈశ్వరుడి పెర్మిట్ పెట్టి ఈశ్వరుడు జ్ఞాన ఈశ్వరుడిని పెట్టారు దాన్ని. అంటే ఒక ట్రెక్కింగ్ పనికి వస్తుంది మనకి. అంటే మేము ఒక అరగంట ముప్పై గంటలో మనం ఎక్కేయవచ్చు. అంత హైట్ కాదు, అంత ఇది కాదు. అక్కడ కూడా దాన్ని ఆనుకొని ఉంది. అయితే ఆ వాతావరణం మాత్రం ప్రశాంతమైన వాతావరణం. అది మన పెర్మిట్ల వైబ్రేషను తెలియదు, మంచి గాలి, సైలెంట్గా ఉంటుంది. ఎవరైనా కొత్తగా జ్ఞానం చేసుకోవాలి ఎవరైనా సరే ఈ రెండు ప్లేసులకి వెళ్ళొచ్చు తప్పనిసరిగా. కాబట్టి ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ ఇవాళ మహిళా దినోత్సవంలో చెప్పాలి అనే ఒక ఆలోచన కలిగింది నాకు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఆ రెండు ప్లేసులు విజిట్ చేయండి. చాలా అద్భుతంగా ప్రతి జ్ఞాని కూడా ఆ రెండు ప్లేసులు చూడాలి. చూసి నేను చెప్పిన దాని మీద మీకు అది బాగుందా లేదా మీకు తెలుస్తుంది. కానీ కొత్తగా మెడిటేషన్ చేసిన వాళ్ళు మరీ అద్భుతమైన ప్లేసులు అవి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దాన్ని సద్వినియోగం చేసుకోమని మరీ మరీ ఈ మహిళా దినోత్సవంగా మేము అందరినీ కోరుతూ ప్రతి స్త్రీ కూడా జ్ఞానిగా మారి కుటుంబాన్ని తీర్చి, మరీ ఆఖరిలో చెప్తున్నాను, కుటుంబాన్ని తీర్చిదిద్దుతూ మీరు జ్ఞానులుగా మారితే ప్రపంచం మారుతుంది, వ్యవస్థ మారుతుంది, సమాజం మారుతుంది. ఇవాళ మనకి చూడండి, మన గురువు గారు విజన్ ఎటువంటిదో, ఆయన కర్తాల్లో రెండు కర్తాల్లో డిసెంబర్ ఇరవై ఒకటి నుండి ముప్పై ఒకటి వరకు కర్తాల్లో ఉత్సవాలు జరుగుతాయి, మీ అందరూ తెలుసు. గురుగారు హెడ్ క్వార్టర్. అటువంటి కర్త ఆయన ఎప్పుడు విజన్ నుంచి ఆలోచించారో మొన్న డిస డిసెంబర్ ఇరవై ఒకటి ప్రపంచ ధ్యాన దినముగా డిక్లేర్ చేశారు. అంటే అది గురువుగారు ఎప్పుడో ఆయన థర్డ్ అయితే చూశారన్నమాట, అది జరుగుతుంది ఆ డేట్ కొన్ని అద్భుతం ఆయన. అటువంటి వ్యక్తి మళ్ళీ అట్లాగే అట్లాగే మరి జూ జూన్ ఇరవై ఒకటి వరల్డ్ యోగా డే, ఈ రెండు కూడా ఎలా సఫలీకృతం అయ్యావంటే జ్ఞా గురువుగారు All India Pyramid Party of India పెట్టారు. పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా అంటే ఆయన ఉద్దేశం ఏంటి, మనం పరిపాలించాలని కాదు, జ్ఞాని అనేవాడు పరిపాలనకు వస్తే ప్రజలకి సమాజానికి వాడు ఉపయోగపడతాడు అనేది ఆయన కాన్సెప్ట్. అటువంటి ఇప్పుడు మన అందరూ అదృష్టం ఏమిటి, మన ప్రధాని నేను నరేంద్ర మోడీ గారు జ్ఞాని, శాకాహారి. అందుకు ఆయనకు మనందరూ అభినందనలు తెలియజేయాలి. ఇప్పుడు ఈ ప్రపంచ యోగా డేకి, ప్రపంచ ధ్యాన డేకి రెండింటికి కూడా మూల విరాట్ ప్రపోజల్ అతనే. అయితే అటువంటి వాళ్ళు పది మంది క్యాబినెట్లు ఉంటే దేశాన్ని మార్చేస్తారు. అలాగే అందరూ రావాలని, పది మంది జ్ఞానులు ఆ పరిపాలన రావాలని కోరుతూ ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మీ అందరిని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరూ నమస్కరిస్తాను.
ముందుగా అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు చెప్తున్నాను. అలాగే వేదిక మీద ఉన్నటువంటి నా ముందు మాట్లాడిన ప్రెసిడెంట్ గారికి, రామకృష్ణరాజు గారికి, వంశీ గారికి, ఓకే అదే నాకు పేర్లు తెలియవు, పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ధ్యానము అన్నది చేసుకుంటే అండి మనకి మన నేను ఎక్కడ ఏ సత్సంగంలోనే చేరలేదండి. నాకే ఎందుకో కొంచెం వాయిస్ పొల్యూషన్ నాకు ఎక్కువ. మా ఇంట్లో ఎవరైనా మాట్లాడితే నాకు చికాకుగా ఉంటూ ఉంటుంది. వృత్తిపరంగా నేను లాయర్ని, కానీ చాలా తక్కువ మాట్లాడతాను, లాయర్స్ ఎక్కువ మాట్లాడతారంటారు. అది కాకుండా నాకు సేవా తత్పరత అంటే చాలా ఎక్కువ అండి. అది మనుషులకు అవనివ్వండి, జంతువులకు అవనివ్వండి, మొక్కలకు అవనివ్వండి, మూగజీవాలకి ఎక్కువగా నేను సేవ చేస్తూ ఉంటాను. స్ట్రీట్ డాగ్స్ ఎక్కడైనా కుక్క పిల్లల్ని పెడితే దాన్ని తీసుకొచ్చి అన్నం పెట్టడం, వాటికి కొంచెం షెల్టర్ ఇవ్వడం చేస్తూ ఉంటాను. అది నాకు కొంతమంది పిచ్చిదాన్ని అంటారు నన్ను. అలాగే నాకు చాలా ఇరిటేషన్ కూడా ఎక్కువ అండి. నేను నేను వద్దు అన్న పని ఎవరైనా చేస్తే ఇంట్లో వాళ్ళ మీద, సారీ బయట వాళ్ళ మీద ఎవరికి చూపించను. చాలా కోపము, పిచ్చి, అదే అంటారు కదా పిచ్చి అంటారు, అదే నా నీట్నెస్ పిచ్చి మాట. ఇక్కడ కుర్చీ పెట్టారంటే అది అక్కడే ఉండాలి, అక్కడ నుండి ఎందుకు తీశారు మీరు? అంత ఇరిటేషను అంత ఉన్నప్పుడు ధ్యానం గురించి చెప్పారు ఎవరో.
ఎవరో చెప్పగా, అంటే నేను ఉడా కాలనీకి రాకముందు జరిగింది ఇది. అసలు చూద్దామని చెప్పి నేను సూర్యమంత్రం ఓం మణి పద్మేహం పెట్టుకుంటూ అది ఆ సౌండ్ నాకు నచ్చిందన్నమాట. అది పెట్టుకుంటూ అలా కాన్సన్ట్రేషన్ చేస్తే మీరు నమ్ముతారో నమ్మరో కానీ వన్ మంత్లో ఈ పైచాచిక ఆనందం ఏదో అంటారు కదా నన్ను, అదంతా పోయి నాలో ఉన్న నెగిటివ్ అంతా పోయింది. ఫస్ట్ అంతా పాజిటివ్. ఎక్కడ చూసినా వాళ్ళు మాట్లాడుతూ ఉంటే చాలా బాగా మాట్లాడారు, చాలా చక్కగా మాట్లాడారు, అంటే పాజిటివ్, ఇంకా పొగడతలే మాట. ఈ ధ్యానం వల్ల నాకు వచ్చింది ఏంటంటే నాలో ఉన్న కోపం తగ్గింది, అహం తగ్గింది, పాజిటివ్నెస్ బాగా అలవాటయిందండి. ఇది నేను చెప్పడానికి వచ్చాను. నేను బీజేపీ మహిళా ప్రెసిడెంట్ని, పార్లమెంట్ జిల్లా. నెక్స్ట్ ఇందిరా ప్రియదర్శిని వాకర్స్ క్లబ్ ప్రెసిడెంట్ని. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఉడా కాలనీ ఫేజ్ త్రీలో మేము ఈ వాకర్స్ క్లబ్ అన్న స్టార్ట్ చేసాము. అది మహావృక్షమై ఈరోజు నూట యాభై మంది లేడీస్ అంతా కూడా వాక్ చేస్తుంటారు. నాకు బెస్ట్ ఉమెన్ వాకర్ అవార్డు కూడా వచ్చింది. కానీ సర్జరీ తర్వాత నేను వాకింగ్ మానేశాను. ఇదండి నా గురించి చెప్పాడు. జయశ్రీ గారు వాళ్ళు కూర్చున్నారు పద్మగారింట్లో, పద్మగారింటి ముందు ఉంటున్నాం మేము. ఆమె అన్నారు ఒకసారి ఒకసారి రండి జానంకి అనేసి. అంటే మీరు అందరూ అక్కడ ఇక్కడ చేసుకోవడం ఎందుకు, మనకంటూ వెన్యూ ఉంటే మనం టైం ప్రకారం మన వాళ్ళందరూ అక్కడికి వెళ్ళిపోవచ్చు కదా. ఇప్పుడు పద్మగారి ఇంట్లో పెట్టారు, ఆవిడకి ఏదో టైం ఉండి ఎక్కడికో వెళ్ళిపోయారు, మరి ఆ రోజు జ్ఞానం ఆగిపోవడమే కదా. అలా కాకుండా ఒక సొసైటీగా మీరు అంతా ఫామ్ అయితే బాగుంటుంది కదా అని చెప్పి సలహా ఇచ్చాను. ఆ కళ ఈ రోజుకి నెరవేరింది జయశ్రీ గారు పట్టుదలతోని. మెంబర్స్ అందరూ కూడా చాలా సహకరిస్తున్నారు. ఈ అవకాశం నాకు ఇచ్చిన మీ అందరికీ కూడా నా మనస్ఫూర్తికి ధన్యవాదాలు.